ప్రధాని మోడీ నివాసంలో కీలక సమావేశం జరుగుతోంది. సమావేశానికి రక్షణ మంత్రి సిడిఎస్ అనిల్ చౌహాన్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, త్రివిధ దళాధిపతులు హాజరయ్యారు. కాసేపటి క్రితం కేంద్ర హోంశాఖ ఉన్నత స్థాయి భేటీ నిర్వహించింది. అయితే జమ్మూ కాశ్మీర్ భద్రతపై 40 నిమిషాల పాటు సమీక్ష సమావేశం సాగింది. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పరిణామాలు, భద్రతా సన్నద్ధతపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాజు, ఇటు ప్రధాని మోడీ నివాసంలో అయితే కీలక సమావేశం జరుగుతోంది అన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంజన, ఢిల్లీలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నివాసంలో కీలక సమావేశం జరిగింది. ప్రధానంగా రక్షణ శాఖకు చెందినటువంటి అత్యున్నత స్థాయి అధికారులందరూ కూడా ఈ భేటీకి హాజరు కావడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్ర దాడిపై సో భారతదేశం ఏ విధంగా దీనిపై ప్రతీకారం పాకిస్తాన్ పై తీర్చుకోవాలన్న దానిపై దేశవ్యాప్తంగా ఇప్పటికే డిమాండ్ కూడా పెరిగిపోతా ఉన్నాయి. పాకిస్తాన్ పై యుద్ధానికి ఇదే సరైన సమయం అని చెప్పేసి కూడా దేశవ్యాప్తంగా ఇప్పుడు డిమాండ్ పెరుగుతా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జరిగినటువంటి ఈ సమావేశం ఆసక్తిని రేపుతా ఉంది. ప్రధాని నరేంద్ర మోడీతో పాటు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా త్రివిధ దళాలకు చెందినటువంటి ఉన్నతాధికారులు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కు చెందిన జనరల్స్ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. వీరితో పాటు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా ఈ సమావేశంలో పాల్గొనడంతో భారత్ ఏం చేయబోతా ఉంది, తదుపరి యాక్షన్ ఎట్లా ఉండబోతా ఉంది అన్న దానిపై అయితే దేశవ్యాప్తంగా ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. పహల్గామ్ లో జరిగినటువంటి ఏదైతే మారణ హోమంలో 26 మంది పర్యాటకులు మరణించి ఏదైతే భారతదేశంపై పాకిస్తాన్ దాడిగా ఇప్పటికే భారతదేశం దీన్ని అభివర్ణిస్తా ఉంది. ఈ నేపథ్యంలో సో ఏం చేయబోవాలి, అదేవిధంగా పిఓకే విషయంలో ఏం చేయబోతా ఉంది భారతదేశం అనే దానిపై అయితే ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో దాదాపు 40 నిమిషాల పాటు ఈ సమావేశం జరిగినట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో ఈ సమావేశంలో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారు అనే దానిపై అయితే ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర హోంశాఖ కూడా చెప్తా ఉంది, భారతదేశం విషయంలో ఎట్లాంటి సార్వభౌమత్వం విషయంలో ఎట్లాంటి కాంప్రమైజ్ అవ్వే విషయం లేదని చెప్పేసి కూడా ఇప్పటికే ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్ గా ఉన్న నేపథ్యంలో సో ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో జరిగినటువంటి అత్యున్నత స్థాయి సమావేశం జరిగిందని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఈ సమావేశంలో త్రివిధ దళాధిపతులు కూడా పాల్గొన్నారు. సో దేశ భద్రత, అదేవిధంగా ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్, బార్డర్ లో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, పాకిస్తాన్ నుంచి అక్రమంగా చొరబాటుదారులు కావచ్చు, ఉగ్రవాదులు కావచ్చు, సో అక్కడ నుంచి వాళ్ళు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో సో ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, సో భారత్ ఏం చేయబోతా ఉంది అనే దానిపై ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. మొత్తానికైతే దేశ రక్షణ, ప్రస్తుతం ఉన్నటువంటి దేశంలో సిచ్యువేషన్స్ కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పాకిస్తాన్ పౌరులను ఇప్పటికే తమ స్వదేశానికి పంపిన నేపథ్యంలో సో తదుపరి చర్యలు మోడీ ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకోబోతా ఉంది అనే దానిపై అయితే ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. దాదాపు 40 నిమిషాల పాటు కూడా ఒక భేటీ అయితే సో కొనసాగింది.
ఎస్ రాజు, మరి ఇటు పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పరిణామాలు అలాగే భద్రతా సన్నద్ధతపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. సో ఎలాంటి పరిణామాలు ఉండొచ్చు, అంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవచ్చు దీనిపైన?
ఖచ్చితంగా ఇప్పటికే పీఓకేను ఖచ్చితంగా స్వాధీనం చేసుకోవాలనే ఒక డిమాండ్ అయితే సో ఇప్పటికే తెర మీదకి వచ్చింది. ముఖ్యంగా యుద్ధం చేయవలసి వస్తే సో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై అయితే చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే బార్డర్ లో ఆ యుద్ధ విమానాలను కూడా అక్కడ మోహరించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా అక్కడ వెళ్ళినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే సో భారతదేశం ఏం చేయబోతా ఉంది, మోడీ ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు అనే దానిపై అయితే ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఇప్పటికే జరుగుతా ఉన్నటువంటి ఈ రోజు జరిగినటువంటి అత్యున్నత స్థాయి సమీక్షా సమావేశంలో ప్రధానంగా త్రివిధ దళాలకు చెందినటువంటి అధిపతులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, అదేవిధంగా హోంమంత్రి కావచ్చు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కావచ్చు, తమ యొక్క సూచనలు నివేదికను కూడా ఇచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, బార్డర్ లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, సో ప్రస్తుతం ఎట్లాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి అని చెప్పేసి కూడా ఇటు ప్రభుత్వానికి, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి చెప్పినట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో ప్రభుత్వంతో ఎట్లాంటి ఆలోచన చేయబోతా ఉంది అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు యుద్ధానికి వెళ్లే అవకాశం ఎంతవరకు ఉంది, ఒకవేళ పాకిస్తాన్ ఇట్లాంటి కవ్వింపు చర్యలకు పాల్పడితే నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి అనే దానిపై కూడా ఈ సమావేశంలో కూలంకషంగా చర్చించినట్టుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికే ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ పై ఇప్పటికే అక్కడ మన దేశ విదేశాంగ సంబంధించినటువంటి అధికారులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అంతర్జాతీయ వేదికలపై కూడా ఇటు పాకిస్తాన్ ను ఎక్కడికక్కడ కూడా ధీటుగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. పాకిస్తాన్ ఇప్పటికే ఒంటరి చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒక చైనా మినహా ఇతర దేశాలు ఏవి కూడా పాకిస్తాన్ కు మద్దతుగా లేని పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఇటు అంతర్జాతీయ సమావేశంలో పాకిస్తాన్ ఒంటరి చేయడంతో పాటు ఇట్లాంటి కవ్వింపు చర్యలకు రాకుండా ఎట్లాంటి కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయాలి, పీఓకే విషయంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై అయితే ఈ సమావేశంలో చర్చించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో ఏదేమైనప్పటికీ ప్రతీకార చర్య ఖచ్చితంగా ఉంటుంది అనేది మాత్రం ఈ సమావేశం ద్వారా అయితే సో అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఖచ్చితంగా పాకిస్తాన్ కు గట్టిగానే బదులు ఇవ్వబోతా ఉంది భారతదేశం అని చెప్పేసి కూడా ఈ సమావేశం ద్వారా సో అట్లాంటి పరిస్థితులు రాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా పాకిస్తాన్ కి బుద్ధి చెప్పబోతా ఉన్నారు. పీఓకే విషయంలో కూడా ఒక కీలకమైన నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు అనే విషయంలో అయితే ఇటు విశ్లేషకులు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఇటు బార్డర్ల విషయంలో ఎక్కడా కూడా సో అంటే పాకిస్తాన్ నుంచి ముఖ్యంగా ఇతర దేశాల నుంచి ఎక్కడా కూడా సో దేశంలోకి అక్రమ చొరబాటుదారులు, అదేవిధంగా ముఖ్యంగా సో ఇట్లాంటి తీవ్రవాదుల విషయంలో కానివచ్చు, ఇతర దేశాల ఏదైతే పాకిస్తాన్ చెందినటువంటి సో ఆర్మీ విషయంలో కావచ్చు, వాళ్ళు ఖచ్చితంగా దేశ భూభాగంలోకి రాకుండా కట్టుదిట్టం చేసే భద్రతను కూడా కట్టుదిట్టం చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఆ బార్డర్ ప్రదేశాల్లో హై అలర్ట్ ప్రకటించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎట్లాంటి పరిస్థితి వచ్చినా కూడా ఎదుర్కొనేందుకు త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి కూడా ఇటు ప్రభుత్వానికి త్రివిధ దళాలు కూడా చెప్పినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. సో తదుపరి ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది, ఎట్లాంటి స్టెప్ తీసుకోబోతా ఉంది అనేది అయితే ప్రస్తుతం అయితే కీలకంగా మారింది.
Right Raju, thank you for the updates.